మొన్న బస్సు యాత్ర వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని అడిగినా, సార్ ఏదైనా ఇంకా ఏదైనా స్కీములు పెడతారా అని చెప్పేసి ఒకటే చెప్పినాడు, ఇంకా స్కీములు పెట్టాలని చెప్పితే అబద్ధాలు చెప్పాల్సి ఉందే కానీ ఏ విధంగా కూడా అమలయ్యే పరిస్థితి ఉండదని చెప్పినాడు. ఇప్పుడు ఏం చేసినా అంటే అదే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని పెట్టేసి దాన్ని తొలగించినాడు. ఎక్కడ చెప్పడంలే, ఇప్పుడు ఏదున్నా కూడా ఎక్కడ కూడా ఊసేత్తడంలే. ఎందుకంటే దాదాపుగా పది లక్షల కోట్లు కావాలి దానికి. పది లక్షల కోట్లు మన ఆదాయం లేదు మన రాష్ట్రానికి. మనకుండే ఆదాయంలోనే జగన్మోహన్ రెడ్డి అందరికీ పంచుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. ఈరోజు ఆదోనిలో బైపాస్ రోడ్డు ఇచ్చినాడు, మనకి డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు. ఏదున్నా కూడా నలభై లక్షల రూపాయలు ఒక ఊరికి ఇచ్చినాడు విలేజ్ గడప తిరిగినప్పుడు. ఈ రకంగా ఈరోజు ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం ముందుకు పోతా అని చెప్పేసి కూడా మీ అందరూ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీరు అమాయకులు కాదు, ఎవరైనా చెప్తే వినే పరిస్థితి ఉండరాదు. ఏదున్నా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏముందంటే ధైర్యం ఏముందంటే డబ్బుతో కొంటాంలే ప్రజలు అనుకుంటా ఉన్నారు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, డబ్బు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు అవినీతి డబ్బు కాబట్టి తీసుకునే దాంట్లో తప్పు లేదు. మీరు ఎవరికి వేయాలో వాళ్ళకి ఓటేసే పరిస్థితి చూసుకోండి. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో ఈ మహానుభావుడు మాట్లాడుతూ ఉన్నాడు, మన పార్థసారథి. నేను నాకు నూరు ఎకరాల భూమి ఆదోనిలో ఉందంట. ఒకటే చెప్పినా మీ అందరి సమక్షంలో, నూరు ఎకరాలు నాకు భూమి చూపిస్తే రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పిన. ఏదున్నా కూడా ఇలాంటి అబద్ధాలతోనే ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏదున్నా కూడా వీళ్ళు నిజాలు చెప్తే వాళ్ళకి తలకాయ వెయ్యి అవుతుంది. చంద్రబాబు నాయుడుకి కానీ పార్థసారథికి కానీ. ఏదంటే వలస పక్షి ఇది, ఎక్కడి నుంచో వచ్చినాడు, ఎగరకుంటూ వచ్చినాడు, నిలబడినాడు. నీవు ఏం చేస్తావు చెప్పుకో. వ్యక్తిగతంగా ఆయనకి ఐదు మంది పెండ్లాలు, ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈయన వృత్తి పంటి డాక్టర్, బ్రాంచ్లు ఏర్పాటు చేస్తాడు అన్ని చోట్ల. ఆ బ్రాంచ్ల్లో ఎవరైతే డాక్టర్లు పనిచేస్తారో వాళ్ళతో కనెక్షన్ పెట్టుకొని ఈయనంతా కూడా వాళ్ళకే ఆ దారాదత్తం చేస్తాడు. అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి మనకు అవసరమా అని నేను చెప్తాను. మూడు వారాలు జైల్లో ఉన్నాడు, చంచల్ కూడా జైల్లో ఉన్నాడు ఈ మహానుభావుడు. ఎందుకంటే ఇంతమంది పెండ్లాలతో ఏగలేక వాళ్ళతోన వాళ్ళంతా కోర్టుకేసి ఈయన కోర్టుకి ఇచ్చే పరిస్థితి చేశారు. ఇలాంటి వ్యక్తి వచ్చి ఈరోజు నీతి మాటలు చెప్పే పోతాడు. నేను మీకు దౌర్భార్గుడు, నువ్వు దుర్మార్గుడు అంట, రాక్షసుడు అంట, ఇంకా ఏది పడితే అది మాట్లాడి నోరు ఏ విధంగా ఉంటే ఒక విద్యావంతుడైనాడు, ఒక డాక్టర్గా ఉన్నాడు, నీకేమైనా మతి గతి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. ఇలాంటి నాయకుల్ని నమ్ముకుంటే ఈ రోజే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావు అంటే నేను ఎమ్మెల్యేగా ఒకవేళ అయితే ఏ విధంగా నీ భాష ఉంటుందో అర్థమవుతా ఉంది అందరు కూడా. నీలాంటి మూర్ఖుల్ని ఆదంలోన చూడి వాడు బాగా గుర్తుపెట్టుకో పార్థసారథి, మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడే మీనాక్షి నాయుడే ఉండండి ఉండండి మీనాక్షి నాయుడే రెండు సార్లు ఓటమి పాలైనాడు. అది బాగా గుర్తుపెట్టుకో పార్థసారథి. మీనాక్షి ఇంటికే గొప్పడు కాదు వీడేమి. మీనాక్షి నాయుడే ఓడించినారు. నీ ఒక లెక్క నాకేం చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. నీలాంటి వలస పక్షుల్ని ఇక్కడ ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదున్నా మంచితనాన్ని ఆదరిస్తారు, పలకతాడా లేదని చూస్తారు, మాకే వాళ్ళ నుంచి మేలు జరుగుతుందా లేదని చూస్తారు. కానీ నీలాంటి మాటలు మాట్లాడి ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మూడు సార్లు ఎమ్మెల్యేగా ఈయన నిలబడినానంటే ప్రజలు నా మీద నమ్మకం, ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని వాళ్ళు గౌరవిస్తాం. ఎమ్మెల్యేగా పదవి మీరు ఇచ్చిన పదవి అనేది మీరు ఇచ్చిన నేను మీకు సేవకుడుగానే పనిచేస్తానే కానీ మీ కిందే నేను పైన కాదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాను. ఏదన్నా మీలో ఒకటిగా ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదో అంతేగాని నీలాగా ఆర్భాటాలు మాటలు మాట్లాడి నేను గెలిచిపోయినాను, గెలుస్తున్నా అని చెప్పేసి మాట నువ్వు మాట్లాడుతున్నావే, చూద్దాం. ఇంకా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు పోతే నీ సత్తా ఏమో తెలిసిపోతుంది. ఏ విధంగా నీవు గెలుస్తావో అనేది ప్రజలే బట్టనొత్తి తరిమి కొడతా నిన్నని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా కులాన్ని అడ్డం పెట్టుకొని ఏదో రకంగా ఓట్లు వేస్తాలే అనుకుంటా ఉన్నావు, కానీ ఆదోని పరిస్థితి వేరే. ఆదోనిలోన అన్ని విధాలుగా అన్ని ఆలోచన చేసే వ్యక్తులు ఆదోనిలో ఉన్నారు మా నియోజకవర్గంలో. ఇష్టానుసారంగా నువ్వు ఏదో నన్ను మాట్లాడుకుంటూ పోతే నాకు ఓట్లు పడతాయి అనుకుంటే తప్పది. ఏదున్నా మన మంచితనం ఏమో తెలుసు, మనం ఏ విధంగా అందుబాటులో ఉంటామో తెలుసు, ఎవరికి వచ్చినా ఏ విధంగా సహకారం ఇస్తాడో తెలుసు. అంతేగాని నీలాంటి వాళ్ళు ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి ఇక్కడికి వస్తే ప్రజలు ఆదరిస్తారు అనుకుంటున్నావేమో. ప్రకాష్ రెడ్డిని పదహారు వేలతో ఓడించినారు ప్రకాష్ రెడ్డిని, ఇక్కడ కోట్ల ప్రకాష్ రెడ్డిని. మళ్ళా ఈరోజు ఈ విధంగా నీవు చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి బీజేపీ తరఫున అంత కలిసిమెలిసి ఉన్న ఆదోనిలో నీవంతా కూడా విభజించాలని చూస్తున్నావు. ఆదోనిలో మైనార్టీలు హిందువులు బాగా కలిసిమెలిసి ప్రశాంతంగా బతుకుతా ఉన్నారయ్యా. నీలాంటి వాళ్ళు వచ్చి ఎన్ని చెప్పినా కూడా ఈరోజు విడదీసే పరిస్థితి లేదు. ఏదున్నా ఈ ఈ మనమంతా కూడా అంతా మంచి చేసినప్పుడే, కలిసిమెలిసి ఉన్నప్పుడే అందరూ కూడా ఆదోని బాగుంటారని చెప్పేసి ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నీలాగొచ్చేసి విభజించాలంటే అయ్యే పని కాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నీకు తగిన బుద్ధి చెప్తా త్వరలోనని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మంచి చేసే వాళ్ళకి ఓటేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా రెండు ఓట్ల ఫ్యాన్ వేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.
<laughs>